ఓ అమ్మాయి మాల్కి తన కుక్కను వెంట పెట్టుకుని షాపింగ్కి వచ్చింది. ఇది చూసిన షాపర్లు, మాల్కి వచ్చిన ప్రజలు వాళ్ళ పనులు ఆపుకొని మరీ ఆశ్చర్యంతో ఆ కుక్కను చూస్తూ ఫోన్లోని వీడియోలు తీస్తూ ఆ కుక్కను గమనించారు. ఆశ్చర్యపోవడానికి ఆ కుక్కలో అంత స్పెషాలిటీ ఏముందని అనుకుంటున్నారా? నిజంగానే అది ప్రత్యేకమైందే. ఎందుకంటే అది రియల్ డాగ్ కాదు, రోబో డాగ్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారాయి. టెక్సాస్లో ఉన్న శాన్ ఆంటోనియో నగరంలోని రివర్ సెంటర్ మాల్కు ఓ అమ్మాయి రోబో డాగ్ను తీసుకువచ్చింది. ఆ అమ్మాయి కుక్కకు లీష్ అంటే పెంపుడు జంతువుల మెడకు కట్టే గొలుసు లాంటిది కట్టి నడిపిస్తూ ఉండటం వీడియోలో చూడవచ్చు. ఇక కుక్క శరీరం మెటల్తో తయారయ్యి ఉంది. కానీ నడక, తల తిప్పడం, అటూ ఇటూ తిరిగే మూమెంట్స్ అన్నీ నిజమైన కుక్కలా ఉన్నాయి. ఈ రోబో డాగ్ ఒక్కసారిగా మాల్లో ప్రత్యక్షమవడంతో అక్కడి షాపర్లు, ప్రజల దృష్టిని ఆకర్షించింది. వారు ఈ దృశ్యాలన్నీ ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేయగా క్షణాల్లో వైరల్గా మారింది. ఇక దీనిపై నెటిజన్లు మిశ్రమంగా స్పందిస్తున్నారు. ఈ టెక్నాలజీ మన జీవితాల్లోకి ఎంత వేగంగా ప్రవేశించనుందో స్పష్టంగా చూపిస్తోంది. రోబోలను కేవలం పరిశ్రమలకే పరిమితం చేయకుండా వీటిని వ్యక్తిగత జీవితాల్లో పనులు చేసి పెట్టడానికి కొంతమంది ఉపయోగిస్తున్నారు.